రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి ఆ సహాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అలాగే కమ్యూనిస్ట్ పార్టీ అఖిలపక్షం ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకం అని చెప్పి మహిళలకి ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేశారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడతారు, అప్పుడప్పుడు నిజాలు మాట చేస్తూ ఉంటాడు ఆయన. చాలా అరుదుగా స్త్రీ శక్తి పథకం చేసినందుకు మేము ఆయన్ని అభినందిస్తూ, మరి ఏంటంటే ఈ పథకం పెట్టడం వల్ల ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, ఆటో ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈవేళ సీతానగరంలో ఆటో సర్వీస్ చేసుకుని, కోరుకొండలో ఆటో సర్వీస్ చేసుకుని రాజమండ్రి సిటీకి తీసుకొచ్చేవారు. ఇవాళ లేడీస్ ఎవరు కూడా ఆటో ఎక్కే పరిస్థితి లేదు, అందరూ బస్సుకు వచ్చేస్తున్నారు ఇక్కడ బజారు చేయాలంటే. మరి వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని నెలకి ఒక పదివేల రూపాయలు ఈ ఆటో ఓనర్స్కి, డ్రైవర్స్కి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుతూ మేము ఆల్రెడీ ఒక లెటర్ పంపించడం జరిగింది కలెక్టర్ గారికి, సీఎం గారికి కూడా. మరి దాని మీద సరైన స్పందన లేదు. గతంలో సీఎం గారు చెప్పారు, ఒక పదిహేను రోజుల లోపల నేను ఆటో డ్రైవర్లందరికీ కూడా న్యాయం చేస్తాను, వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి కూడా అన్యాయం జరగకుండా చూస్తానని చెప్పాడు. కానీ ఆయన ఏం చూడలేదు, పదిహేను రోజులు ఎప్పుడో దాటిపోయింది. మేము ఈవేళ ఆటో వాళ్ళందరినీ తీసుకొచ్చి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. కానీ ఏంటంటే పోలీసు వారు మరి ప్రతి స్టాండ్కి వెళ్ళి, ఇప్పుడు మనకి ఇంచుమించు అన్ని స్టాండ్ల దగ్గర వినాయక చవితి జరుగుతుంది, ప్రతి స్టాండ్ దగ్గరికి వెళ్ళి సెక్షన్ వన్ థర్టీ ఉంది ఈవేళ సిటీలో, ఎవరైనా కానీ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆటో సీజ్ చేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. దానివల్ల ఆటో కార్మికులందరూ కూడా బెదిరిపోయి రావడానికి ఇక్కడ చాలామంది భయపడ్డారు. ఎందుకంటే ఒకసారి ఆటో సీజ్ చేస్తే మళ్ళీ వదలాలంటే మనకి అందరికీ తెలుసు దానికి ఎంత ఖర్చు అవుతుందో ఏమవుతుందో. దాని గురించి ఆటో కార్మికులందరూ కూడా భయపడి రావడానికి వెనుకంజ చేశారు. అయినప్పటికీ కూడా మేము వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి, మరి ఇవాళ ఇంకా మనకి సబ్ కలెక్టర్ గారు ఆయన రాలేదు కాబట్టి ఆఫీస్ సూపరింటెండెంట్ గారికి మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. ఆవిడ క్లియర్గా చెప్పారు, నేను కలెక్టర్ గారికి పంపిస్తాను, అక్కడి నుంచి సీఎం గారికి ఇది వెళ్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కాపీ వన్ మినిట్ అండి, అయిపోయింది. ఒకసారి చదువు. మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి రాజమండ్రి డివిజన్ రాజమండ్రి సబ్ కలెక్టర్ వారి ద్వారా తెలియజేయింది ఏమనగా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రవేశపెట్టారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో నడుపుకునేటువంటి ఆటో కార్మికులు చాలా నష్టపోతున్నారు. రాష్ట్రంలో ఉన్న ఆటో కార్మికులకు మీరు దయవుంచి ఒక ఆటో కార్మికుడికి నెలకు పదివేల రూపాయల చొప్పున భృతి ఇప్పించవలసిందిగా ఆటో కార్మికుల తరపున కోరుచున్నాము. ఈ రిప్రజెంటేషన్ మరి ఆఫీసులో సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో ఇవ్వడం జరిగింది. సూపరింటెండెంట్ గారికి వాళ్ళు పంపిస్తామని చెప్పారు. మరి తప్పకుండా న్యాయం జరుగుతుంది ఆటో కార్మికులకి అని చెప్పి ఆశిస్తున్నాం. బెదిరించి ఎవరిని ఆపలేరు. ఈవేళ ఆటో కార్మికుల్ని బెదిరించి రావద్దు, మీరు వెళ్ళొద్దు, వెళ్తే ఆటో సీజ్ చేస్తాం అది ఇది అని బెదిరించారు. ఈ బెదిరింపులు ఎంతో కాలం సాగవు, కొంతకాలం సాగితే మీరు కనుక వీళ్ళకి తక్షణ న్యాయం చేయకపోతే మాత్రం దీని మీద తీవ్రమైన ఉద్యమం చేయడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు పథకాలు అమలు ప్రజల్లోకి ముందు పెట్టి ఆరు పథకాల్లో ఈ ఫ్రీ బస్ అనేది ఈరోజు మహిళలకు అందరికీ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే ఇవాళ అనేక రంగాల్లో పనులు చేసి కార్మికులు బతుకుతున్నారు. అలాగే ఆ రంగంలో ఆటో కార్మికులు చాలా భయ చాలా ఎత్తుని ఈరోజు కార్మికులు ఆటో రంగం బతుకుతున్నారు. ఇవాళ ఆటో కార్మికులు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్ అనగానే ఇంకా ఆటో కార్మికులు ఆటో ముఖం ఎవరు కూడా చూడకుండా ఉన్నది. అందుకే ఈ గవర్నమెంట్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గత నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా నేను పరిపాలిస్తాను, అభివృద్ధి చేస్తానని ముందుకు వచ్చిన వ్యక్తి ఇవాళ ఆటో కార్మికులందరినీ కూడా రోడ్డు మీద పడేసి ఇవాళ ఆటో కార్మికులకి ఏది కూడా చేయకుండా ఉన్నారు పరిస్థితుల్లో ఇవాళ అన్ని పార్టీలు కూడా ఆటో కార్మికులు ఆదుకోనాకి ఇవాళ రోడ్డు ఎక్కాం. ఇవాళ ఆటో కార్మికులకి ప్రత్యేకం పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళకి ఆ ఆ కుటుంబం పోషకం బాధ్యత ఉంటుందనేసి కార్ కార్ పార్టీలన్నీ కూడా భావిస్తాను. ఇవాళ వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోమని ఈ కూటమి డిమాండ్ చేస్తాను. ఆదుకోని పరిస్థితుల్లో ఇంకా మరింత ఉద్యమాలు చేస్తామనేసి సిపిఐ అన్ని పార్టీలు కూడా హెచ్చరించి నాకు ఈ అవకాశం సెలవు తీసుకుంటూ.
అయిన స్త్రీశక్తి పథకం మీద ఫ్రీ బస్ సర్వీసు నడపడం మంచిదే అయినప్పటికీ మరి ఆటో కార్మికులు అందరూ కూడా రోడ్డున పడ్డారు. వారి భవిష్యత్తు కూడా వారికి ఏం చేస్తారు మీరు అనేది ఇంత ఇప్పుడు సంవత్సరంన్నర కాలం దాదాపు కావస్తుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఆటో కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. వారిని వారికి పదివేల రూపాయలు ప్రకటించే వరకు ఈ ఆందోళన మున్ముందుకు సాగుద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ నిరసన చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆటో పాలసీ ప్రకటించకుండా స్త్రీ శక్తి పథకం ఒకటి పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులను రోడ్డును పాడేశారు. గత నెల రోజులుగా కూడా ఆటో కార్మికులు అడుగుతూ ఉన్నారు, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మీరు అన్ని రకాల పాలసీలు ఏర్పాటు చేశారు, లిక్కర్ పాలసీ ఇచ్చారు, మైనింగ్ పాలసీ ఇచ్చారు, టూరిజం పాలసీ ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ని పాలసీలు ప్రకటిస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులు ఈఎంఐలు కట్టుకోలేక, ఉపాధి అవకాశాలు లేక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్టాండ్లోనే ఆటోలు నిలబడిపోతూ ఉన్నాయి. ఇవాళ ఫ్రీ బస్సు కారణంగా రూరల్ ప్రాంతాల్లో కానీ సిటీ ప్రాంతాల్లో కానీ ఆటో కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇంతవరకు ఒక కమిటీ వేయలేదు, దీని మీద ఒక కమిషన్ వేయలేదు, వాళ్ళ క్యాబినెట్లో చర్చించలేదు. అసలు ఈ ఆటో కార్మికులకు మూడు నెలలకి ఇస్తారా, ఆరు నెలలకి ఇస్తారా? మా ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు, టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అయ్యా రాజమండ్రి వెనకబడిన ప్రాంతం, తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ఉన్న ప్రాంతం, ఉపాధి లేని ప్రాంతం, నెలకి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఎప్పటికైనా కోరుతా ఉన్నాం, కూటమి నాయకులారా, వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి మా కార్యక్రమానికి వచ్చి ఆటో కార్మికులు అడ్డుకుంటా ఉన్నారు. ఇవాళ పోలీసులు కూడా ఇవాళ సెక్షన్ థర్టీ ఉంది, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది, మీరు నలుగురు కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పి పోలీసులు కూడా మా మీద ఆంక్షలు ఎదురుతూ మా కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు. నేను దయచేసి వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, అయ్యా ఇది పోలీసులకు కూడా ఆటోలు అవసరమే, మాకు ఆటోలు అవసరమే, ప్రజలకి ఆటోలు అవసరమే, ఆటో కార్మికులు పొట్టకొట్టద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అఖిలపక్షం, సిపిఐ, సిపిఎం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినట్టు బస్సు పథకం మహిళలు చాలా ఉపయుక్తమైందని చెప్పేసి మేము అందరూ పొగుడుతున్నాం. కానీ ఆటో కార్మికులు మొరపెట్టుకుంటున్నారు, మాకు జీవన భృతి కంప్లీట్గా పోయింది, మేము జీవించడానికి నిరాధారంగా ఉన్నాం కాబట్టి మాకు ఏ విధమైనటువంటి ఏది కూడా సదుపాయం కలగకుండా అది ప్రవేశపెట్టడం ధర్మం కాదంటే దాని మీద మేము ఉద్యమం చేపట్టి కనీసం పదివేల రూపాయలు ఒక్కొక్క ఆటో కార్మికుడికి ఇస్తే మరి నువ్వు పెట్టినటువంటి పథకాల్లో ఈ స్త్రీ శక్తి పథకంలో మరి ఉచిత బస్సు ఎంత ఎలాగ ఉపయోగపడుతుందో ప్రజలకి, మరి మాకు జీవన వృత్తి కూడా చాలా ఇదిగా ఉంటుంది. లేదంటే మా యొక్క శాపం నీకు తగులుతుందని వాళ్ళు చెప్పిస్తున్నారు. కాబట్టి ఆ శాపం తగలకుండా చూసుకోవాలని సీఎంను కోరుతూ ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీసులో మరి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది మా ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు వాళ్ళు దాన్ని చదివి వినిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము కడకి కూడా కొనసాగిస్తాం. కార్మికులకి మన ఆటో డ్రైవర్లకు పదివేలు ఇచ్చే వరకు కూడా ఉద్యమాన్ని చేపడతామని చెప్పి మా సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి స్త్రీ శక్తిలో మరి ఫ్రీ బస్సులు, ఉచితంగా ఫ్రీ బస్సు స్త్రీలకి ఇచ్చారు. కానీ ఆ బస్సుల్లో మరి ఏం జరుగుతున్నది అనేది మన అందరం కూడా చూసాం. ఎందుకంటే ఒకరికొకరు జుట్లు పట్టు కొట్టుకోవడం, అలాగే మగవాళ్ళ మీద మరి సీట్ల గురించి తన్నుకోవడం కూడా చూసాం. మరి ఇది మంచి పద్ధతి కాదు. మరి ఆటో వాళ్ళు ఇంతకు ముందు ఆటో కట్టాలంటే ఇక్కడి నుంచి మరి రూరల్కి వెళ్ళాలంటే నూట యాభై రెండు వందలు తీసుకున్నారు. అలాంటిది ఒక్క మనిషికి ముప్పై రూపాయలకు కూడా వచ్చేసినటువంటి దుస్థితిలో ఆటో వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవాలి, బిడ్డలను పోషించుకోవాలి, మరి వారి కుటుంబాలని మరి రోడ్డు మీద పడేశారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక్కొక్క ఆటోకి కూడా పదివేల రూపాయలు చెప్పిన నెలకిస్తే వాళ్ళ జీవనోపాధి సాగుతుంది అనేటువంటి ఉద్దేశం మాది. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
రండి, ఇలా పెట్ట మధ్యలోనా. ఈరోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి గారి, state vice president Martin Luther, ఇతర నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఆటో కార్మికుల సమస్యల గురించి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దీన్ని గుర్తించి సీఎం గారు వాళ్ళకు కూడా తగిన న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి దయ దయ ఉంచి ఇటువంటి సమస్య పునరావృతం కాకుండా ఇక్కడితో ఈ సమస్య పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆటో కార్మికులు నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఆటో కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. స్త్రీ శక్తి పథకం కింద నష్టపోతున్న ఆటో కార్మికులు వెంటనే ఆదుకోవాలి, ఆదుకోవాలి. స్త్రీ శక్తి పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. రోడ్డును పడుతున్న ఆటో కార్మికులకు న్యాయం చేయాలి, చేయాలి. స్త్రీ శక్తి పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులకు న్యాయం చేయాలి, చేయాలి.